ఉంటుందండి? చదువుకున్నాను చెప్పండి, ఏముంటది? వాచ్ ఉంటుంది, గడియారం ఉంటుంది ఆయన దగ్గర. అంటే గాంధీ గారు సమయానికి చాలా ప్రాముఖ్యతనిస్తాడండి. ఏమిస్తాడు? సమయానికి చాలా ప్రాముఖ్యతనిస్తాడు. ఒక్కొక్కళ్ళు గమనించినట్లయితే ఇంట్లో పని అక్కడే పెట్టుకొని బజార్లో కూర్చొని పొద్దున్నే వ్యవహారం చేస్తూ ఉంటాడు. దేవుని స్తోత్రం కలుగును గాక. ఏం చేస్తానండి వదినా, ఇవాళ అడిగిపోతున్నావు, ఫలానా సాట ఇవాళ ఏదో పెళ్ళి ఉందంట, పోట్లా నువ్వు? మునుపు కూడానే పెళ్ళికి పో తెలీదు, అబ్బో బోగి ఇబ్బంది పడ్డామా వదిన. అవునా, నేను కూడా అంతే వదిన, ఒకసారి పోయి ఆటోలు లేవు పాలు లేవు, అబ్బో ఏమి ఇబ్బంది పడ్డాంలోలే. ఇక ఈ పెళ్లి ముచ్చట్లోకి పోయారు, ఇంట్లో పని మొదలేశారు. దేవుని స్తోత్రం కలుగును గాక. పాలు పోసినడానికి కేంద్రం కాడికి వెళ్తారు. వెళ్ళే వాళ్ళు ఏం చేస్తే ఏం చేయాలండి? పోయి పని చూసుకొని రావాలి. మధ్యలో ఇక వ్యవహారం పెట్టుకుంటారు. వదిన నీకు ఈ సంగతి తెలుసాక, మరే ఫలానా ఆయనకి ఏదో బాగలేక హాస్పిటల్ తీసుకెళ్ళాను తెలుసా నీకు? అవునా, ఏం బాగలేదంట? ఏం బాగలేకపోవటమైంది, ఒకటే నేను తాగే పని, తాగి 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 పోయింది అంట, పోయింది. దేవుని స్తోత్రం. ఏం పోయినాయి? కిడ్నీలు పాడైపోయినాయి. అవునా, ఎవరితో చెప్పాకక్కు, మళ్ళా మనల్ని అంటారు. దేవుని స్తోత్రం కలుగును గాక. ఇంతకు ఒకటి పోయిందంట, రెండు పోయిందంట. ఇంటికాడమో పొయ్యి మీద పాలు పెట్టి వచ్చి ఉంటారు. దేవుని స్తోత్రం కలుగును గాక. లేకుంటే అన్నం పెట్టొచ్చు. దేవునికి మహిమ. పాపం ఇంట్లో యజమానుడేమో పెందలాడు ఒక ముద్ద తింటే సిమెంట్ పనికి పోవాలి, టైం అవుతుంది, లేకుంటే చేలో మిరప తోట వేసి వచ్చి కొద్దిగా నీళ్లు చేనికి నీళ్లు కట్టే పని ఉంది అని పాపం యజమానుడు ఇంటికాడ ఈ పాలకపోయింది, ఎప్పుడు వచ్చిద్దో ఈ మహాతల్లి అని ఎదురు చూస్తా ఉంటాడు. ఏడ వచ్చేది ఈ తల్లి, ఈ వ్యవహారం పెట్టుకుంది, ఇంకా అది మర్చిపోయింది, ఆ సమయం మర్చిపోయింది, యజమానుడి పనికి పంపించాలన్న విషయం మర్చిపోయింది, ఈ వ్యవహారంలో పడింది. ఏ ఇలాంటి వ్యవహారం అంతా పని అయిపోయినా చేయకూడదు. పెందలాడి పని చేసుకొని తొమ్మిది పది తొమ్మిదింటికల్లా అన్ని పనులు వైనం చేసుకొని తొమ్మిదింటికల్లా కూర్చో, పన్నెండింటి దాకా కూర్చొని వ్యవహారం చేయి, నేను ఎవరిని వద్దంటారా? దేవుని స్తోత్రం. పొలంలో ఉన్నంతసేపు వ్యవహారమే, దావం వస్తుంటే వ్యవహారమే, అది జాలదు అన్నట్టు మళ్ళీ పని కట్టుకొని మళ్ళీ పోయి కూర్చొని వ్యవహారం. దేవునికి మహిమ కలుగును కాదు.
అమ్మకాడికి పోయి పోదాం.
సమయం అండి, వ్యవహారం చేయాలి, చేసే టైంలో చేయాలి.
ఇలా ఆనే పెద్ద అమ్మకాడికి పోయి పోదాం రమ్మని.
ఏ టైంలో వ్యవహారం చేయాలో, ఏ టైంలో ఏ పని చేయాలో ఆ సమయాన్ని మనం బ్యాలెన్స్ చేసుకోకపోతే, అంటే దేనికి ఎంత సమయం ఉపయోగించాలో ఆ సమయానికి మించి ఉపయోగిస్తే అదేం చేస్తుందో తెలుసా అండి?
అమ్మాయి కాడికి అమ్మాయి కాడికి ఆనే పెందగా ఉంటుంది. బల్లాపల్లి.
ఇప్పుడు నలుగురిని పలకరించాలండి, కాదంటలా. దావనం వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు పలకరి కూడా పోయిననుకో, ముచ్చుమోహం ఉంది, ఎవరిని పలకరీదు, ఆడు ముచ్చోడు, అసలు ఎవరు ఉరుకు లేదు పలుకు లేదు, ఏదో వస్తుంటాడు పోతుంటారు అనుకుంటారు. కాబట్టి పలకరిపోయినా ఇబ్బందే.
పలకరించాలి. ఎంతవరకు? ఏదో సింపుల్గా రెండు మాటలు పలకరించావా, వెళ్ళిపోయావా, నీ పని నువ్వు చూసుకున్నావా. దేవుని స్తోత్రం కలుగునుగా. ఖాళీగా ఉన్న టైంలో ఆనికల్లా ఖాళీగా ఉన్నప్పుడు వచ్చి మాట్లాడతారని చెప్పి చెప్పి వెళ్ళిపోవాలి, అంతే తప్పనిచ్చి పోతేనే ముచ్చులాగా మెలకుండా వెళ్ళిపోవడం, లేకుంటే గంటల గంటలు వ్యవహారం పెట్టుకోవడం అంటే అన్బ్యాలెన్స్. సమయాన్ని అక్కడ ఏం చేస్తున్నావు నీవు? కేటాయించిన సమయం కంటే మించి వెళ్ళిపోతున్నావు. దేవునికి స్తోత్రం కలుగునుగా. కొంతమంది కాసేపు మంచి మాటలు మాట్లాడుకోవడం కోసం కూర్చుంటారండి. స్టార్టింగ్లో మంచి మాటలే వస్తాయి. దేవుని స్తోత్రం. ఖాళీగా ఉన్నప్పుడు కూర్చున్నాక, ఆ పోయిన ఆదివారం పాస్టర్ గారు ఏ వాక్యం చెప్పాడు, పలానా దాని గురించి చెప్పాడు కదా, బాగానే చెప్పాడు అని చెప్పేసి అనుకుని బాగానే ప్రారంభిస్తాం. ఆ కాసేపు చెప్పుకొని పక్కకు వస్తే ఏ బాధ ఉండదు. ఇంకాసేపు ఎక్కువ కూర్చున్నావు అనుకో, పాస్టర్ గారి వాక్యం పోయి నీ పక్కన ఉన్న విశ్వాసం గురించి మాట్లాడటం ప్రారంభిస్తావు. ఫలానా వాళ్ళ గురించే కదా చెప్పింది అయ్యగారు, బాగా తగిలొచ్చుతాడు చెప్పాడు అని చెప్పేసి ఇక ఈ వ్యవహారం అయిపోయింది. ఈ వ్యవహారం పోయి ఇక ఏ వ్యవహారం అయింది, లోకంలో ఉన్న వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోద్ది. వాళ్ళు వాళ్ళ వాళ్ళు చూసావా ఎంత చెప్పినా కానీ వాళ్ళు అంతే అని ఆ వ్యవహారంలోకి వెళ్ళిపోయి చివరికి అన్ని వ్యవహారాలు చేసి తగాదాలు కొనుక్కొచ్చుకునే వాళ్ళు కూడా ఉన్నారు. దేవుని స్తోత్రం కలుగును గాక. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు ప్రభు ఎందుకు చెప్తున్నాడో ఒకసారి బాగా ఆలోచన చేయండి. మీ సమయాన్ని దేనికి ఎక్కువ ఖర్చు పెడుతున్నారు? మీ సమయాన్ని మీరు ఎలా ఉపయోగించుకుంటున్నారు? దేవుని స్తోత్రం కలుగును గాక. ఇరవై నాలుగు గంటలు పనిచేసే వాళ్ళకి ఇక ఇలాంటి వ్యవహారాలు ఉండవు. కానీ ఇప్పుడు ఇరవై నాలుగు గంటలు పనిచేయడానికి ఏమి లేవు, పనులు లేవు. ఈ ఖాళీగా ఉన్న టైంలో మన సమయాన్ని గనక మనం సద్వినియోగం చేసుకోకపోతే ఏమైపోతాము? వ్యర్థమైపోతాం. దేవుని స్తోత్రం కలుగునుగా. హల్లెలూయా. కాబట్టి ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, సమయం అనేటువంటిది సద్వినియోగం చేసుకోవాలి. చూడండి ఒకసారి.